నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే ఇవి వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, ఆ నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో రెండు వేల ఇరవై ఐదులో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ మూడు, ఆరు, పది, పదకొండుని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత ఆ సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరుకూరుకునే వ్యాధులు వస్తుంటాయి, ఊరుకూరుకునే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే కొంతమందికి తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి వృద్ధియోగంలో గ్రహస్థితి ఎలా ఉండబోతోందంటే, చంద్రుడు మీకు సానుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇల్లు, కుటుంబ రంగాలలో వృద్ధి చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే విద్యార్థులకు సైకాలజీ చదివే వాళ్ళు, మెడికల్ విద్యార్థులకు విశేషమైన అవకాశాలు రావడము, విదేశాలు వెళ్ళడము, లేదా అక్కడ స్థిరపడ్డము, అక్కడ వాటిల్లో సీట్స్ రావడము, ఇలాంటివన్నీ వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళకి వృద్ధియోగం కనబడుతోంది. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకు అతి సామాన్యంగానే అవకాశాలు వచ్చే ఇది కనబడుతోంది. నిరాశ పడకండి. అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే హోమ్ డెకోరు లేదా ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి విశేషమైన వృద్ధి కనబడుతోంది. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే ఎవరైతే పాల ఉత్పత్తులు, పాల బిజినెస్ చేస్తున్నారో లేదా పాలకు సంబంధించినటువంటి ఉత్పత్తుల యొక్క ఆ అది చేస్తున్నారు అంటే అలాంటి వ్యవసాయం చేస్తున్నారో దానికి సంబంధించిన ప్రోడక్ట్లకు సంబంధించిన లేదా పాల పాడి పరిశ్రమ కానీ ఇలాంటి వారికి ఈ సమయంలో విశేషమైన వృద్ధి కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే మానసిక ప్రశాంతత, అనారోగ్య సూచనలు ఎక్కడా కనిపించట్లేదు. చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మానసిక ప్రశాంతత చాలా చక్కగా కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో శుభకార్యాలు చేయడము, లేదా కుటుంబంలో మంచి మంచి సంఘటనలు జరగడము, ఆస్తులు కలిసి రావడము, కోర్టు కేసులు ఒక కొలిక్కి రావడము, ఇలాంటివన్నీ శుభ పరిణామాలు ఈ సమయంలో వృద్ధియోగంలో కనబడుతున్నది. అయితే IT పరంగా చూసినట్టయితే కనుక హెల్త్ కేర్ టెక్ లో అంటే ఆ రంగంలో పనిచేసే వాళ్ళకి విశేషమైన అవకాశాలు, గ్రోత్, డెవలప్మెంటు, దాంతో పాటు మీ స్థాయి పెరగడము, ప్యాకేజ్ పెరగడము, ఇలాంటి అవకాశాలన్నీ కనబడుతున్నాయి. తర్వాత హస్తకళలకు చూసినట్టయితే ఇంటీరియర్ డిజైనింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ కాంట్రాక్ట్లు తీసుకోవడం కానీ అవి చేయడం కానీ చేసే వాళ్ళకి విశేషమైన వృద్ధి కనబడ్డము. వృద్ధి అంటే ఇన్ the sense ఆర్డర్లు ఎక్కువ రావడము, లేదా ఆర్డర్లతో పాటు ధనము కూడా. గతంలో ఉదాహరణకు ఒక నాలుగు లక్షలకో ఐదు లక్షలకో మీరు ఇంటీరియర్ డిజైన్ చేశారనుకోండి, ఇప్పుడు దాని ప్యాకేజీ పెరిగే అవకాశంతో మీకు లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. తర్వాత రాజకీయ నాయకులు చూసినట్టయితే ఆ కుటుంబ ఓటింగ్ ప్రభావము ఎక్కువగా మీ మీద పడబోతోంది. ఫ్యామిలీ పరంగా, సినిమా పరంగా చూసినట్టయితే సినిమా చిత్రరంగము, కళారంగంలో కనుక చూసినట్టయితే ఆ అందరికీ ఒకంత నిరాశ కలిగే అవకాశము, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ లో ఉన్న అందరికీ కూడా కొంత నిరాశ కలిగే అవకాశం గోచరిస్తోంది. పెద్దగా చెప్పుకోదగినంత మాసము ఈ మాసం కానట్టుగా కనబడుతోంది. నిరాశ చెందకండి. అయితే క్రీడల విభాగంలో ఉన్న వాళ్లకు ఎవరైతే స్విమ్మర్స్ ఉంటారో వాళ్ళకి మెడల్స్ రావడము, ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో పథకాలు సాధించే అవకాశం కూడా గోచరిస్తోంది. మీరు ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే ఈ కర్కాటక రాశి వారికి వృద్ధి మంత్రం కూడా ఇవ్వబోతున్నాను. ఇది చంద్రుడికి సంబంధించింది. ఓం చంద్రాయ వృద్ధికరాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. దానాలు బియ్యాన్ని కానీ తెల్లని వస్త్రాలను కానీ దానంగా ఇచ్చినట్టయితే మీరు ఏ కోరిక అయితే కోరుకుని ఈ వృద్ధి మంత్రాన్ని చదువుకుంటారో అది వృద్ధి అయ్యే అవకాశం కూడా ఈ సమయంలో ఈ వృద్ధి యోగంలో కలగబోతోంది.